Voice of Tanaji Patil ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మశ్రీ కూచిభొట్ల నరసింహమూర్తి ఈ పేరు అందరికీ సుపరిచితమే. వీరు ఆధ్యాత్మిక రంగంలో అందవేసిన చెయ్యి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అసంఖ్యాకంగా ప్రవచన కార్యక్రమాలు నిర్వహించి ఎందరినో తన అభిమానులుగా మార్చుకున్నారు. చాగంటి, గరికపాటి, వద్దిపర్తి పద్మాకర్ లాంటి ఎందరో మహనీయుల బాటలో దూసుకుపోతున్నారు. కానీ ఎవరి శైలి వారిదే. ఎవరు పిలిచినా ఏమాత్రం భేషజాలకు పోకుండా, ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ప్రవచనాలు ఇవ్వడం వీరి ప్రత్యేకత. సనాతన ధర్మాన్ని నేటి యువతలో పెంపొందిస్తూ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాల్ని వీరు అణువణువున యువతలో రంగరిస్తూ సనాతన ధర్మానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. ప్రభుత్వ అధికారిగా సుదీర్ఘకాలం మూర్తిగారు విశిష్ట సేవలందించి ప్రస్తుతం విశ్రాంత జీవితాన్ని గడుపుతున్నారు. ఈ విశ్రాంత జీవితాన్ని కూడా ధర్మ కార్యార్థం వినియోగిస్తూ ఎన్నో ప్రవచన కార్యక్రమాలను ఇస్తున్నారు. అధర్మం తాండవిస్తున్న నేటి రోజుల్లో ధర్మ సంస్థాపన చేసేందుకు నిత్యం కృషి చేస్తున్నారు కూచిభొట్ల. అందుకే అంటుంటారు అందరూ ఆయనను ప్రవచనాల్లో దిట్ట మన కూచిభొట్ల అని. ప్రస్తుతం వారు ప్రవచన కార్యక్రమాన్ని దసరా పండుగ సందర్భంగా వాయిస్ ఆఫ్ తానాజీ పాటిల్ ఛానల్లో చూద్దాం, తరిద్దాం.
ధన్యవాదములు. తానాజీ పాటిల్ గారు అద్భుతమైనటువంటి ప్రసంగం చేయమని చెప్పి చెప్పటం జరిగింది. మనకి స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఇప్పటి వరకు అరవై సంవత్సరముల పాటు ప్రధానిగా మనకి పరిపాలన చేశారు. దానిలో చాలామంది నలుగురు ఐదుగురు ప్రైమ్ మినిస్టర్లుగా వాళ్ళు పనిచేశారు. ఆ రోజే కనుక ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత ఆయన కనుక ప్రధానమంత్రి కనుక అయి ఉంటే ఇది హిందూ దేశంగా ఏనాడో ప్రాచుర్యంలో ఉండేది. ఇంట కానీ బయట కానీ ఆయన్ని మించినటువంటి వాడు ఆ కాలం నుండి ఈ కాలం వరకు ఎవ్వరూ లేరు. ఆ సనాతన ధర్మాల పట్ల, ఆచార వ్యవహారాల పట్ల ఆయనకు విశేషమైనటువంటి ప్రీతి కలిగినటువంటి వాడు. అదే బాటలో మనకి విష్ణువంశ సంభూతుడుగా ఆవిర్భవించినటువంటి వాళ్ళు మన ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీ.
ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇటు భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన మించినటువంటి శక్తి ఇంకొకటి లేనే లేదు. ఆయన వలనే మన అందరం కూడా నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు అంటే ఆయనకు ఉన్నటువంటి విశేషమైనటువంటి భక్తి, శక్తి, యుక్తి అన్నీ ఆయనలో ఇమిడి ఉన్నాయి. కనుక యావత్ నూట నలభై కోట్ల మంది భారతీయులు అందరూ కూడా ఆయన్ని చూసి మనం అందరం కూడా ఆ బాటలోనే మనం నిలబడాలి. ఆ విధంగానే ఆయన గురించి మనం ఇప్పుడు సుస్పష్టంగా పురాణాలలో ఏ విధంగా చెప్పబడిందో ఆ అద్వితీయమైనటువంటిది మీకు నేను తెలియజేస్తాను. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు, నా అంశతో నా అంశతో ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు, ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు బ్రహ్మచారి, ధర్మాత్ముడు, విదేశీ బ్రహ్మచారి కాదు. అటువంటి ధర్మాత్ముడు భారతావనిలో కలియుగం ప్రారంభమైన ఐదు వేల సంవత్సరములకు ఈ భారతావనిని పరిపాలిస్తాడు. ఆయనే నరేంద్రుడు. ఇది నా సొంత కవిత్వంగా చెప్పటం కాదు, ఇవన్నీ కూడా భవిష్య పురాణంలో, నాడీ శాస్త్రంలో వ్యాసమహర్షుల వారు ఐదు వేల సంవత్సరాల క్రితమే లిఖించటం జరిగింది. కనుక అటువంటి మహాత్ముడిని ఆయన ఏమేమి చేశారు, ఎలా చేశారు అనేది కూడా మనం క్లుప్తంగా తెలుసుకుంటే మనందరం కూడా పులకించిపోతాము. ఆయన బాటలో నడవటానికి మనకి తేలిగ్గా ఉంటుంది. అటువంటి మహానుభావుడు మనకి బదరీ క్షేత్రంలో అక్కడ గంగోత్రి అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో గోమతి అనేటువంటిది ఉంటుంది. అక్కడ ఆయన కూర్చుని ధ్యానం చేశారు. జీరో డిగ్రీలలో అక్కడ మనకి చలి ఉంటుంది. సైనికులు కూడా అక్కడికి వెళ్ళలేని స్థితిలో ఉంటారు. అటువంటిది ఆయన మన గురించి అని, ఆయన గురించి అని ఆయన ఏమీ కోరుకోలేదు. యావత్ భారతదేశం సుసంపన్నం సుసంపన్నంగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రపంచ దేశాలు సైతం శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన అక్కడ కూర్చొని ధ్యానం చేశాడు. అంతేకాదు, ఆ మహానుభావుడు మరలా సౌరాష్ట్రం అని పిలువబడే గుజరాత్ రాష్ట్రంలో అక్కడ పశ్చిమ సముద్రం తీరాన ఆ సముద్ర గర్భంలో కూర్చుని అక్కడ కూడా ఆయన ధ్యానం చేశాడు. అంత వయస్సులో నూట నలభై కోట్ల మంది ఉండేటటువంటి ప్రజలలో ఎవరైనా అక్కడ కూర్చుని ధ్యానం చేయగలడా? ఎవ్వరూ ధ్యానం చేయలేరు. అటువంటి మహత్తర శక్తి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీలో మాత్రమే ఉన్నది. అంతేకాదు, ఈయన ఈ పది సంవత్సరాల ఈయన పరిపాలనా కాలంలో హర్యానాలో ఉండేటటువంటి కురుక్షేత్రంలో అక్కడ ఇప్పుడిప్పుడే సరస్వతీ నది బయటకు వచ్చింది. అది ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ల మీద బయటపడింది. ఆ సరస్వతీ నదిలో మనం స్నానం ఆచరించాలన్నా, పుష్కరాలు అప్పుడు అక్కడ స్నానం ఆచరించాలన్నా మన మే పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమైంది బదరీ క్షేత్రంలో. అక్కడ మాత్రమే నాలుగు నాలుగున్నర కిలోమీటర్ల మీద ప్రవహించి తర్వాత అలకనందతో కలిసి అంతర్వాహినిగా వెళ్ళిపోతుంది. ప్రత్యక్షంగా మనల్ని సరస్వతి నదిని చూడాలి అంటే ఇంకెక్కడా మనకి కనపడదు. అది అటువంటిది హర్యానాలో ఉండేటటువంటి కురుక్షేత్రంలో ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ల మేర అది ప్రవహిస్తున్నది. అది పూర్తిగా గంగా ప్రవాహంలాగా బయటికి రావాలి అంటే ఇటువంటి ధర్మాత్ముడు, ఇటువంటి బ్రహ్మచారి అయినటువంటి విష్ణువంశ సంభూతుడు ఇంకొక పది సంవత్సరముల పాటు పరిపాలన చెయ్యాలి. ఆయన తర్వాత యోగులు పరిపాలన చేస్తారు. అందుకని మనందరం కూడా మన భారతదేశంలో ఉంటే ప్రతి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా యూత్ అంతా కూడా ఆయన బాటలో నడవలసిన పరిస్థితి మనకి వచ్చింది. భారతదేశం అంటే అదొక అగ్రరాజ్యాల, ఐదు అగ్రరాజ్యాలే కంట గొప్ప దేశంగా ఇది ఎదగబోతోంది. ఇప్పటికే ఆర్థికంగాను సైనిక పరంగాను అంతా కూడా అది నెంబర్ త్రీ స్థానానికి వెళ్ళిపోయింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత ప్రధ ప్రధానిని మెచ్చుకొని వారంటూ ఎవ్వరూ ఉండరు. మొత్తం ప్రపంచ దేశాల్లో భారత ప్రధానికి ఉన్నటువంటి అద్భుతమైన శక్తి ఇంకా వేరే వాళ్ళలో ఎవరిలోనూ కూడా లేనే లేదు. ఆయనకి సంప్రదాయాల పట్ల, ఆచార వ్యవహారాల పట్ల విశేషమైన ప్రీతి కలిగినటువంటి వాడు. ఆ రోజు రామచంద్ర ప్రభువుకి ఎంత ఓర్పు ఉందో అంత ఓర్పు ఆయనకి ఉన్నది. దానిని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఆయన బాటలో కనుక మనం ప్రయాణిస్తే రాబోయే రెండు వేల నలభై ఏడు నాటికి ఇది అత్యంత శక్తివంతమైన దేశంగా తయారు అవుతుంది. అంతేకాదు, కృతయుగంలో కానీ, త్రేతాయుగంలో కానీ, ద్వాపర యుగంలో కానీ భరతఖండం అంటే ఈ ప్రపంచాన్నంతా కూడా పరిపాలించింది. ఆఖరికి పాండురాజు వరకు కూడా మొత్తం ప్రపంచాన్ని అన్నిటినీ ఆయన గుప్పిట్లోనే పెట్టుకున్నారు. ప్రపంచ దేశాలన్నీ పన్నుల రూపేణా కూడా పాండురాజు గారికి వచ్చేవి. స్వస్తి.